Hi viewers, welcome to NAVTECH solution. మనం ఈరోజు ఎక్సెల్లో పనిచేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే టేబుల్స్ క్రియేట్ చేస్తుంటాం. ఇలాంటి టేబుల్స్కి ఏం చేస్తామంటే బార్డర్స్ ఇస్తుంటాం. అలా బార్డర్ చేయాలంటే ఏం చేస్తాం, ఎంతవరకు అయితే కావాలో అంతవరకు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బార్డర్స్లోకి వెళ్ళి మనం ఈ విధంగా బార్డర్స్ ఇస్తుంటాం. దీనివల్ల మనకు టైం అనేది సేవ్ కాదండి. టైం సేవ్ కావడానికి మీకు ఈరోజు ఒక ట్రిక్ నేర్పిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే బార్డర్ అంతా తీసేస్తున్నాను. ఇప్పుడు నాకు ఇదంతా కూడా నాకు నేను ఎంటర్ చేసిన డాటాకి ఆటోమేటిక్గా బార్డర్స్ రావాలి. అది ఏ విధంగా రావాలి అనగానే నేను ఏం చేస్తుంటానంటే నాకు ఇంతవరకు బార్డర్స్ రావాలి, ఇంతవరకు నేను డాటా ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా బార్డర్స్ రావాలి. ఇక్కడ చూడండి, మనకు హోమ్లో కండిషనల్ ఫార్మాటింగ్ అని ఉంటుంది. దీంట్లో న్యూ రూల్కి వెళ్ళండి. న్యూ రూల్లో use a formula to determine which cells to format ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. చేయగానే ఈ విధంగా బాక్స్ వస్తాయండి. ఇక్కడ క్లిక్ చేసి మౌస్ పాయింటర్తోని సీరియల్ నెంబర్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మన ఇక్కడ డాలర్ సింబల్ ఉంది కదా, డాలర్ సింబల్ని తీసేయండి. తీసేసి మనకు బార్డర్స్ కావాలి కదా, ఇక్కడ ఫార్మాట్లోకి వెళ్ళి అవుట్లైన్ బార్డర్ ఈ విధంగా కావాలి కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకోండి. ఓకే అని టైప్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ one కొట్టండి, ఆటోమేటిక్గా మనం ఎంతవరకు సెలెక్ట్ చేసుకున్న అంతవరకు బార్డర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
One, two,
చూడండి ఈ విధంగా
three, two, three, three.
ఈ విధంగా ఆటోమేటిక్గా బార్డర్ అనేది రావడం జరుగుతుందండి. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.